Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 25, 26, 27 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ 25వ తేదీన ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి సెప్టెంబర్ 27వ తేదీ నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, ఈ వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో సెప్టెంబర్ 25, 26, 27 తేదీల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల 20 సెంటీమీటర్ పైగా భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశాలున్నాయని, ఈ వాయుగుండం తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వాయుగుండం ప్రభావంతో మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు మధ్య కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఈ వాయుగుండం ప్రభావంతో పడే అవకాశం ఉందని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈ వాయుగుండం ప్రభావంతో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు తెలంగాణలో ముంచెత్తే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని సెప్టెంబర్ 25, 26, 27 తేదీల్లో చాలా చోట్ల అతి భారీ వర్షాలు తెలంగాణలో పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా సమీపంలో సెప్టెంబర్ 27వ తేదీన తీరం దాటే అవకాశం ఉందని, తీరం దాటే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, సెప్టెంబర్ 25వ తేదీ నుండి కోస్తాంధ్ర, తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర, తెలంగాణలో మాత్రం చాలా చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.